నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం నమో నమః శంకర పార్వతిభ్యాం. పవిత్రమైనటువంటి మాఘమాసంలో ratha saothami వెళ్ళిన తర్వాత రోజు మాఘ శుధ్ధ అష్టమి. ఈరోజు మహాపితృభక్తిపరాయణుడైనటువంటి భీష్ముల వారు, భీష్మ పితామహుడు అంటూ ఉంటాం మనం. ఎందుకంటే కౌరవ వంశంలో చాలా కాలం జీవించి ఉన్నటువంటి వృద్ధ పితామహుడు ఆయనే కనుక భీష్మ పితామహుడు అంటూ ఉంటాం. ఆయనకి ఆయన తండ్రి దగ్గర నుంచి స్వచ్ఛంద మరణము పొందుతావు అనేటువంటి వరమున్నది ఆయనకి. అంటే ఆయన కోరుకున్నప్పుడు శరీరాన్ని వదిలివేసే సమర్థత కలిగినటువంటి వాడు ఆయన. అటువంటి భీష్మ పితామహుడు కురుక్షేత్ర యుద్ధంలో 10 రోజుల పాటు భీకర సంగ్రామం చేసి కృష్ణ పరమాత్మంతటి వాడు ఆయుధమున్ ధరింప అని చెప్పినటువంటి వాడు భీష్ముడి యొక్క భీషణ భీకర ప్రచండ పోరాటాన్ని అర్జునుడు తట్టుకోలేకపోతే ధర్మాత్ముడైనటువంటి అర్జునుడిని కాపాడడం కోసం కృష్ణ పరమాత్మంతటి వాడు ఇవాళ ఏమైనా సరే నేను ఆయుధం పడతాను, భీష్ముడిని సంహరిస్తాను అని ప్రతిజ్ఞ చేసి దిగి కుప్పించి ఎగసిన కుండలమ్ములు అని పోతనగారు పద్యం రాస్తారు అక్కడ. కృష్ణ పరమాత్మ రథం మీద నుంచి కోపంగా ఒక్కసారి ఎగిరి కిందకి దుమికి నేను యుద్ధం చేస్తాను అని సన్నద్ధమైనటువంటి స్థితిని కల్పించినటువంటి మహాయోధుడైనటువంటి భీష్ముడు 11వ రోజున అర్జునుడు శరపరంపరగా కొట్టినటువంటి బాణాలతో కింద పడతాడు. అంపశయ్యను ఏర్పరిచి పాండవులందరూ కూడా, కౌరవులు అందరూ భీష్మ పితామహుడికి నమస్కరించి అక్కడ నిలబడితే మీ కర్తవ్యం మీరు చేయండి అని చెప్పి బోధ చేసి ఆయన పంపించి వేస్తారు అక్కడి నుంచి. ఆ తర్వాత యుద్ధం ముగుస్తుంది. ధర్మరాజు పట్టాభిషిక్తుడవుతాడు. కానీ భీష్ముడు మాత్రం అంపశయ్య మీద అలాగే 58 రోజులు ఉంటాడు.
58వ రోజు ఒకరోజు భీష్ముల వారిని స్మరిస్తారు కృష్ణుడు. నిండు సభలో ఉన్నటువంటి కృష్ణుడిని చూసి యుధిష్ఠిరుడు, కృష్ణ ఏదో ఆలోచిస్తున్నట్టున్నావు, ఏమిటి అలా ఉన్నావు అని అడుగుతాడు. అక్కడ భీష్ముల వారు నా మదిలో మెదిలారు యుధిష్ఠిర, వెళదాం పదండి అని అక్కడికి తీసుకువెళ్తారు. అప్పుడు కృష్ణ పరమాత్మకి నమస్కరించి భీష్ముల వారు, దక్షిణాయనం వెళ్ళి ఉత్తరాయణ పుణ్యకాలం కొరకు ఇప్పటిదాకా వేచి ఉన్నాను కృష్ణ, నా ప్రాణాలను విడుస్తున్నాను. నీ దర్శనంతో, భగవంతుని స్మరణతో, భగవద్ధ్యానముతో, భగవన్నామముతో సాక్షాత్తు కృష్ణ పరమాత్ముణ్ణి చూస్తూ ప్రాణం వదిలేటువంటి భాగ్యం నాకు కల్పించావా వచ్చి అని ఆయన ప్రార్థిస్తారు. అప్పుడు కృష్ణుడు ధర్మరాజుకు చెప్తాడు. ధర్మరాజు అంటేనే ధర్మానికి మారుపేరు. అటువంటి ధర్మరాజు కృష్ణుడి ఆజ్ఞ మేరకు కోధర్మ సర్వధర్మానాం భవతః పరమోమతః కిం జపన్ముచ్యతే జంతుర్జన్మ సంసార బంధనాత్ అని ధర్మము గురించి చెప్పండి అని తాతగారిని ధర్మరాజు అడుగుతాడు భీష్మ పితామహుణ్ణి. అవసాన దశలో ఉన్నటువంటి వారిని అడగవలసింది ఆస్తులు పంచి ఇవ్వండి, కాగితాల మీద సంతకాలు పెట్టండి అని కాదు. వారు ఆచరించినటువంటి ధర్మం ఏమిటో, ధర్మ విశేషమేమిటో, అటువంటి ధర్మ విశేషణం మాకు కూడా చెప్పండి అని అడిగి తెలుసుకోవాలి అని మనకి పురాణం చెప్తుంది. ధర్మరాజు అడిగినప్పుడు భీష్మవాచ అని మొదలవుతుంది vishnu sahasra namam. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే అని పార్వతికి పరమేశ్వరుడు చెప్పినట్లుగా సులభంగా vishnu sahasra namam చేసుకుంటున్నాం. కానీ విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ప్రభు అని మొత్తం సహస్రనామాలతో విష్ణువుని స్తోత్రం చేస్తూ, అంటే నోటితో విష్ణునామం పలుకుతూ, కంటితో విష్ణువును చూస్తూ, చెవులతో తాను చేసినటువంటి విష్ణు భగవన్నామ శబ్దాన్ని తానే వింటూ సర్వేంద్రియాలను భగవంతుని యందు ఐక్యం చేసి ప్రాణత్యాగం చేసినటువంటి రోజు ఈరోజు మాఘ శుద్ధ అష్టమి. దీనిని భీష్మాష్టమిగా పిలుస్తాం. ఈవేళ భీష్ముల వారికి తర్పణాలు ఇవ్వడం ధర్మం. అటువంటి మహాత్ముడు ఈ లోకానికి చేసినటువంటి మేలు మరువకుండా సంవత్సరంలో ప్రతిరోజు ఇవ్వకపోయినా కనీసం భీష్మాష్టమి నాడు భీష్మ తర్పణం వదలడం మన ధర్మం. అందరూ వదలవలసినటువంటి తర్పణము భీష్మ తర్పణము. వైయాఘ్రవర్య గోత్రాయ సాంకృత్య ప్రవరాయ చ గంగాపుత్రాయ భీష్మాయ ఆజన్మ బ్రహ్మచారిణే అని ఈ శ్లోకాన్ని చదువుకొని భీష్ముడికి తర్పణం వదిలితే విశేషమైనటువంటి వంశవృద్ధికరం, పుణ్యప్రదం. చేయకపోతే పుణ్యనాశనం అని కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. అర్జించినటువంటి పుణ్యమంతా కూడా క్షీణించిపోతుంది ఈ కర్మ చేయనందువల్ల. ఆచార ప్రభవో ధర్మ ధర్మస్య ప్రభురచ్యుతః అని ఆచారాన్ని ధర్మాన్ని కలిపి ఈ లోకానికి అందించినటువంటి మహాత్ముడు భీష్మ పితామహులు కనుక వారిని స్మరిస్తూ magha masam లో అష్టమి నాడు భీష్మ తర్పణం మొదలడం మనందరి విధి. ఆ విధంగా ఆచరిద్దాం. భీష్మ పితామహుడి తద్వారా పరమేశ్వరుడి అనుగ్రహ కృపా కరుణా కటాక్ష వీక్షణాలను పొందుదాం. మరొక అంశంతో రేపు కలుద్దాం. ధర్మస్య విజయోస్తు.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.